హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ జూన్ నాలుగు. చాలా ఎక్సైట్మెంట్తో ఉన్నాం కదా మీరు నేను ఎలక్షన్ ఫలితాల గురించి. దాని గురించి ముందే రాసుకున్న ఒక కవిత అన్నట్టు చివరిదాకా వినండి. చివరన ఒక ప్రశ్నకు జవాబు ఇవ్వండి. మీకు మీరు జీనియస్గా నిర్ధారించుకోండి. కవిత శీర్షిక జూన్ నాలుగు, ఇక అంతా ఆనందమే, దేశం సురక్షితమే. ఇక అంతా ఆనందమే, దేశం సురక్షితమే. ఇంత ఆనందమా? అవును, చెప్పలేనంత, మనసున వివరించలేనంత. ఎందుకంత ఆనందం? న్యాయం బ్రతికే ఉంది కాబట్టి, ధర్మం గెలిచింది కాబట్టి. ఉచితాలు లేవు కదా, నీకు లాభమేంటి? ఉచితం కడుపు ఎల్లప్పుడూ నింపదు కదా, దానికోసం చేసే అప్పుల బరువు ఇక అసలే ఉండదు కదా. మోడీ మతవాది అంట కదా, నీకు తెలియదా? ఓ బహుశా భారత్ మాతాకి జై అన్నాడనా, వందే మాతరం అని గుండె నిండా పలికాడనా? నా దేశంలో పుట్టిన ఎవరైనా సరే ఇవి అనాల్సిందే, ఆ మాత్రం మాతృభూమిపై నియత్ చూపాల్సిందే. అసలు మోడీ గురించి నీకేం తెలుసు ఇంతగా ఎగురుతున్నావు? ఏం తెలియాలి? ఇది నా దేశం అన్నాడు. పాకిస్తాన్, చైనాలను భయపెట్టాడు. ఉచితంగా వ్యాక్సిన్ ఇచ్చి ప్రపంచ దేశాలను కాపాడాడు. ముందు చూపుతో భారత్ను ముందున నిలిపాడు. ఆయుధాలతో సైన్యం యొక్క ఛాతీని రెట్టింపు చేశాడు. ఉగ్రవాదుల ఇంట్లోకి చొరబడి మరీ చావుదెబ్బ కొట్టాడు. మతం పేరిట తరిమివేయబడ్డ అమాయక నా ప్రజల్ని మళ్ళీ ఇంటికి రప్పించాడు. నా కాశ్మీర్ను మళ్ళీ మనదే అనే ధైర్యాన్నిచ్చాడు. అవన్నీ కాదు కానీ సెక్యులర్ ముసుగులో టెంట్లో ఉంచిన నా రామునికి ఒక దివ్య భవ్య ఆలయం కట్టించాడు. ఇంకేం కావాలి, ఇంకేం తెలియాలి మోడీ గురించి? ఏనాడైనా పదిహేను నిమిషాలు చాలు అన్నాడా? శక్తిని నాశనం చేస్తాను అన్నాడా? సనాతన ధర్మాన్ని అంటువ్యాధులతో పోల్చాడా? భారతమాత ఎవరు అను అని పిచ్చి కూతలు కూశాడు. మతం మతమే, ధర్మం ధర్మమే. భారత్ సగర్వంగా నిలిచే క్షణాన ప్రపంచం మొత్తం సురక్షితమే. అందుకే మోడీనే వచ్చాడు, మోడీనే వస్తాడు. భవ్య భారతాన్ని మరింత ముందుకు తీసుకెళ్తాడు. భారత్ మాతాకి జై. ఫ్రెండ్స్, నేనైతే నాలుగు వందల సీట్లు వస్తాయనుకుంటున్నాను ఎన్డీఏకి. మీరెన్ని అనుకుంటున్నారో మీ కామెంట్లో రాయండి, మర్చిపోకండి. నేను మీ పవన్ కుమార్.